అందరికీ నమస్కారం, నేను మీ జ్యోతి పవన్. ఈ రోజు ఒక ప్రముఖ వ్యక్తిని మీకు పరిచయం చేయడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. సాలూరు వాస్తవ్యులైనటువంటి శ్రీ కృష్ణారావు గారు పద్మావతుల తనయుడు శ్రీ సంతోష్ బాలాజీ సారిక. ఎవరైనా చాలా మందికి ఈయన చాలా సుపరిచితులు. దైవం మనుష్య రూపేణ అనడానికి నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. కంచరపాలెం ప్రాంతంలో ఒక ఆసుపత్రిని ప్రారంభించి ఎంతో మందికి ఉచితంగా సేవ చేస్తూ అందరి మన్ననలు పొందుతూ అందరి ఆశీర్వాదాలు అందుకుంటూ మరి ప్రజాసేవలో నిమగ్నమైన Sivakameswari physiotherapy ortho and neuro rehabilitation centre ని ప్రారంభించి ఎంతో మందికి సేవ చేస్తున్నటువంటి ఆ డాక్టర్ గారిని కలవడానికి మరి కంచరపాలెం మారుమూల ప్రాంతంలో ఇటువంటి హాస్పిటల్ ని ప్రారంభించడానికి గల కారణాలు, మరి ముఖ్యంగా ఈ ఆసుపత్రిని ఆసుపత్రికి సేవలు తీసుకోవడానికి వచ్చే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఛత్తీస్గఢ్ నుంచి వస్తున్నారు, రాజమండ్రి నుంచి వస్తున్నారు, ఒంగోలు, నెల్లూరు, ఇలా ఎక్కడెక్కడో ఎన్నో ప్రాంతాల నుంచి విజిట్ చేయడానికి వస్తున్నారండి. అలాగే కొన్ని వందల మంది ఏ ప్రాబ్లంతో అయితే ఈ హాస్పిటల్ ని విజిట్ చేశారో కంప్లీట్ గా ఆరోగ్యవంతులై సంతోషంగా వాళ్ళ ఇంటికి చేరుకుంటున్నారు. ఎవరైనా ఎక్కడి నుంచి వచ్చి ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి వెళ్ళక మొదటగా ఆయనకి ఆదర్శం ఎవరు, ఇవన్నీ ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నాను.
బాగుంటారు, మీరు బాగుండాలి. ఎందుకంటే మీ దగ్గరికి వచ్చే ఎవ్రీ పేషెంట్ కూడా ఒకే మాట చెప్తున్నారు, హాస్పిటల్కి వచ్చాము, మా రోగాలన్నీ నయమయ్యి సంతోషంగా ఇంటికి వెళ్తున్నాము.
అవునండి.
ఈ రోజు చాలా చాలా ప్రశ్నలతో సందిగ్ధంలో ఉన్న మాకు మీరు జవాబు ఇవ్వాలి.
షూర్ అండి, షూర్ షూర్.
షూర్ సార్, మీరు అసలు ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు, దీనికి సంబంధించి మీ బాల్యానికి సంబంధించిన వివరాలు.
నా నెగిటివ్ ప్లేస్ పార్వతీపురం జిల్లా. ఇప్పుడే రీసెంట్ గా జిల్లా ఏర్పడింది. దాంట్లో సాలూరు అనే విలేజ్ లో నేను పుట్టానండి. మా ఫాదర్ కృష్ణారావు గారు, పద్మావతి. మా ఫాదర్ పారామెడికల్ ఆఫీసర్. దాంట్లో నేను మా పెద్ద అబ్బాయినండి. నేను నా పేరు సంతోష్ బాలాజీ అన్నమాట. నేను టెన్త్ వరకు కూడా సాలూరులోనే చదివాను. టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ కి వైజాగ్ వచ్చాను. వైజాగ్ వికాస్ లో చదువుకున్నాను. ఆఫ్టర్ that నాకు ఎంసెట్ లో ర్యాంక్ రావడం, తర్వాత B P P T bachelor of physiotherapy Visakhapatnam E A P M S కాలేజీలో చదివానండి. మాస్టర్స్ బెంగళూరులో చదివానండి.
ఇప్పుడు బేసిక్ గా డాక్టర్స్ అంటే ఆ, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఎందులో అయితే ఉన్నాయో, మార్నింగ్ సెక్షన్ ఈ హాస్పిటల్, ఆఫ్టర్నూన్ సెక్షన్ ఇక్కడ, ఈవినింగ్ సెక్షన్ ఇక్కడ, ఇలా చాలా బిజీగా ఉంటారు. అందులోని హాస్పిటల్స్ అనేసరికి ఆరిలోవ లాంటి హెల్త్ సిటీస్ లో గానీ లేదా ఇటు కేజీహెచ్ వైపు గానీ హాస్పిటల్స్ స్టార్ట్ చేస్తారు. ఈ కంచరపాలెంలో ఈ వీధి చివర ఈ మూలన మీరు హాస్పిటల్ స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటండి?
ఇక్కడ ఈ హాస్పిటల్ మాకు ప్రిమిసెస్ ఇచ్చింది డాక్టర్ శేష్ కుమారి గారు అండ్ అన్నపూర్ణారావు గారు అని చెప్పి ఈఎన్టీ సర్జన్ అండి. శేష్ కుమారి గారు గైనకాలజిస్ట్. వాళ్ళు పిలిచి మాకు ఈ ప్లేస్ ఇచ్చారన్నమాట. వాళ్ళకి కొద్దిగా సర్వీస్ మోటో ఉందండి, కొద్దిగా పేదవాళ్ళకి ఏదైనా సర్వీస్ చేద్దామని చెప్పేసి ఆ తాపత్రయం ఉంది. మాకు కూడా ఒక పేషెంట్ కి కాస్ట్ కటింగ్ చేయాలని చెప్పేసి, అంటే ఒక ఇప్పుడు మనం ప్రీమియం సెంటర్ లో కేజీహెచ్ దగ్గర కానీ ఆర్లోవలో కానీ హెల్త్ సిటీలో కానీ మేము తీసుకోవచ్చు బిల్డింగ్. ఫైనాన్షియల్ గా మాకు ఏ ఇబ్బంది లేదండి. కానీ ఆ మనీ అనేది ఎవరి మీద ఉంటుందండి? ఏదైతే పేషెంట్ అడ్మిట్ అవుతున్నాడో ఆ పేషెంట్ దగ్గర నుంచి మనం కలెక్ట్ చేసి మనం హాస్పిటల్ రెంటల్ కానీ కరెంట్ బిల్ కానీ మెయింటెనెన్స్ కానీ కట్ చేయాలి. ఆ కాస్ట్ కటింగ్ మనం తగ్గించాలని చెప్పేసి ఈ ఏరియాలో తీసుకున్నామండి.
Sivakameswari physiotherapy neuro ortho rehabilitation, అసలు ఈ హాస్పిటల్ యొక్క ప్రాముఖ్యత ఏంటండి? ఎటువంటి పేషెంట్లు ఇక్కడికి వస్తారు? ఎటువంటి ట్రీట్మెంట్ మీ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది?
Sivakameswari physiotherapy ortho and neuro rehabilitation లోకి మెయిన్ పక్షవాతం వచ్చిన వాళ్ళండి. వెన్నుముక విరిగిపోయి రెండు కాళ్ళు చేతులు పడిపోయి, మెడ దగ్గర వెన్నుముక విరిగిపోయి నాలుగు రెండు కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళు, తర్వాత వాళ్ళకి మోషన్ అండ్ యూరిన్ సెన్సేషన్ తెలియని వాళ్ళు, తర్వాత గులెన్బర్గ్ సిండ్రోమ్ అంటారండి, జీబీ సిండ్రోమ్ అంటారు అనమాట. ఇది లక్షలో ఒకరికి వస్తుంటదండి ఈ జబ్బు అనేది. వీళ్ళు ఎవరికైతే ఈ పేషెంట్కి వస్తుందో వాళ్ళ చేతులు కాళ్ళు పనిచేయవండి. తర్వాత రెస్పిరేటరీ అటాక్ అంటే ఊపిరి తీసుకోవడం కూడా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎలా prolonged bed ridden patient in hospital అండి ఏదైతే ఉందో హాస్పిటల్లో ఏంటంటే ప్రొలాంగ్ గా బెడ్ రిడన్ పేషెంట్లకి రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించమని చెప్తుంటారండి. అలాంటి పేషెంట్స్ ట్రేకియోస్టమీ పేషెంట్ కేర్లు ఇలాంటి వాళ్ళు మా సెంటర్కి వచ్చి జాయిన్ అవుతుంటారండి.
సార్, మీ దగ్గరికి చాలా రకరకాల మంది పేషెంట్లు వస్తుంటారు. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు పారాలసిస్ కానీ లేదా బ్యాక్ బోన్ కి సంబంధించి కానీ ఓన్లీ physiotherapy కానీ, ఎంత పీరియడ్ మీరు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తారు? ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుందా లేదా వాళ్ళ ఇంటికి వెళ్ళి ట్రావెల్ చేయొచ్చా? ఎన్ని అవర్స్ ట్రీట్మెంట్ ఇవ్వాలి?
మేడం, ఇప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళు దూరంలోనే physiotherapy, ఇప్పుడు పల్లెటూరులో గట్టి ఇలాంటి సర్వీసెస్ గట్టి ఉండవు మేడం. అలాంటి పేషెంట్లకి మనం పైన అడ్మిట్ చేసుకుంటాం. వాళ్ళ గురించి అని చెప్పేసి థర్టీ రూమ్స్ పెట్టాం మనం. ముప్పై రూమ్స్ ఉన్నాయి. థర్టీ బెడెడ్ రీహాబిలిటేషన్ సెంటర్ ఇది. ఇది వాళ్ళకి food, bed accommodation, nursing care, వాళ్ళకి ఇంకేం ఫర్దర్ గా కాంప్లికేషన్స్ వస్తే పేషెంట్ స్టేబుల్ చేయడానికి oxygen supply, oxygen and CPAP, BiPAP మిషన్లు కూడా మేము పెట్టేసి సర్వీస్ ఇస్తున్నాం మేడం వాళ్ళకి.
ఓకే, అంటే ఇప్పుడు ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళు చక్కగా ఇక్కడే ఉండి ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు.
ఫుడ్ కూడా విత్ క్వాలిటీ మేడం. డైటీషియన్ వస్తారు, డైటీషియన్ వచ్చి డైటీషియన్ ఏం చెప్తారో ఆ ఫుడ్ మాత్రమే పేషెంట్కి మేము ఇస్తాం అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్రేకియోస్టమీ పేషెంట్ వస్తారు. ట్రేకియోస్టమీ పేషెంట్కి ఏంటంటే వాళ్ళకి రైల్స్ ట్యూబ్ ఉంటుంది అన్నమాట. రైల్స్ ట్యూబ్ ఫీడింగ్ కావాలి. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఎక్కడి నుంచో తీసుకెళ్ళడం కష్టం కదా, అది మేమే ప్రొవైడ్ చేస్తాం.
అంటే ఇప్పుడు ట్యూబ్ లో వాళ్ళకి ఫుడ్ పెట్టేది దానికి సంబంధించి మీరు ప్రిపేర్ చేస్తారు.
ఫుడ్ అంతా ఇక్కడ చేపిస్తాం మేడం అంతా. అదే
ఓకే, అంటే ఒక్కొక్క పర్సన్ కి ఒక్కొక్క ఇబ్బందితో ఉన్న వాళ్ళకి ఎన్ని ఎన్నాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది? అంటే డేస్ లోనా, మంత్స్, ఇయర్స్ ఇలా?
ఇలాగని చెప్పలేం కానీ మేడం, ఏ పేషెంట్ వచ్చినా కూడా పక్షవాతం పక్షవాతం వచ్చిన పేషెంట్లు చాలా మంది ఒక ఇరవై రోజుల్లో వెళ్ళిపోయారు నడుచుకుంటూ. కొందరు వన్ మంత్ అయ్యింది. వన్ ఒక ఎవరు కూడా ఒక నలభై రోజులు యాభై రోజులు దాటి ఇక్కడైతే లేరు మేడం. అందరూ with in the one month లోనే వెళ్ళిపోయారు విత్ రికవరీ. అంటే వెళ్ళిపోయారని రికవరీతో వెళ్ళిపోయారు కానీ మామూలుగా ఏం కాదు madam.
So depends upon patient కానీ వాళ్ళ కండిషన్ కానీ.
పేషెంట్ అంతే
సో ఏదైనా max approx forty five days లోపు వాళ్ళ ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ చేసుకొని టెన్ డేస్ లో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఫార్టీ డేస్ లో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు ఇలా.
రికవరీ వెళ్ళిపోయినారు. మ్యాక్సిమం ట్వంటీ డేస్ లోని టెన్ డేస్ లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు మేడం విత్ రికవరీతో.
ఇక్కడ స్టాఫ్ ఎలా ఉంటారండి? అంటే ఇప్పుడు మీరు ఒక మంచి ఉద్దేశంతో ఇటువంటి సెంటర్ ఒకటి స్టార్ట్ చేశారు అండ్ ఆ కైండ్ హార్ట్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి సేవ చేస్తున్నారు. నిజంగా అన్ని హాస్పిటల్స్ వర్క్ వేరు, ఇప్పుడు మీరు చేసేది చాలా వేరు. మీరు అన్నట్టు వాళ్ళు మీరు ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడే యూరిన్ పాస్ చేయొచ్చు, మోషన్ అయిపోవచ్చు, వామిటింగ్ చేయొచ్చు, మీ మీదనే చేస్తుంటారు. ప్రతి పేషెంట్ ఇదే రిపీట్ చేయొచ్చు. మీతో పాటు మీతో ఉన్న స్టాఫ్ ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
ఎగ్జాక్ట్లీ మేడం, మా స్టాఫ్ నేను తీసుకుంటున్నప్పుడు కూడా ఇలాంటి క్వాలిటీ ముందే చెప్తాను అనమాట. వీటికి నువ్వు ప్రిపేర్ అయ్యి ఉంటేనే నువ్వు నా దగ్గర జాయిన్ అవ్వని చెప్తాను మేడం. వాటికి వాళ్ళు ప్రిపేర్ అయ్యి లేకపోతే మాత్రం ముందే చెప్పేస్తున్నా, దగ్గర మీరు రాకండి అని చెప్పేసి. నా దగ్గర అలాంటి స్టాఫ్ ఇప్పుడు physiotherapist పదిహేను మంది ఉన్నారు మేడం. ఫిఫ్టీన్ మెంబర్స్ physiotherapist ఉన్నారు. ఈ పేషెంట్లకి తెల్లవారు లెగిసిన దగ్గర నుంచి భోజనం తినిపించడం, తర్వాత క్లీన్ చేయడానికి, పేషెంట్ మేకింగ్, పేషెంట్ బట్టలు మార్చడానికి, బెడ్ మేకింగ్ చేయడానికి వాళ్ళు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు మ్యామ్. తర్వాత నర్సింగ్ వాళ్ళు ఒక ఐదుగురు ఉన్నారు మేడం షిఫ్ట్ వైజ్గా. తర్వాత అప్పుడప్పుడు మాకు అనుకూలంగా కొందరు అనెస్థీషియా డాక్టర్లు, న్యూరాలజిస్టులు, న్యూరో ఫిజిషియన్లు కూడా వస్తుంటారు మేడం మా దగ్గరికి.
సో ఇప్పుడు physiotherapy వాళ్ళు ఇది అంతా మీరు చెప్పినటువంటి లిస్ట్ లో approx thirty five
forty two members ఉన్నారు madam.
forty two members ఉన్నారు స్టాఫ్ ఓన్లీ.
మెంబర్స్ ఉన్నారు స్టాఫ్.
ఈ ఫార్టీ టూ మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు, థర్టీ రూమ్స్ ఉన్నాయి వచ్చిన పేషెంట్స్ ఉండడానికి.
థర్టీ రూమ్స్ ఉన్నాయి మేడం.
సో వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ప్రేమగా అందరినీ ట్రీట్ చేస్తూ ఉంటారు.
అవును ఉన్నారు మేడం, చేస్తుంటారు.
గ్రేట్ అండి.
అసలు
ఈ రోజుల్లో అంతమంది దగ్గర దగ్గర యాభై మంది సేవ చేసే వాళ్ళందరినీ ఎత్తుక్కొని మరి ఖచ్చితంగా వీధికొకరు దొరకడం కష్టం సార్.
అవును అవును
మీరు వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళు ఫేస్ చేసి ఇక్కడే వాళ్ళు కూడా ఉండి వర్క్ చేస్తున్నారు అంటే అంటే ఒక గూటి పక్షులు ఒక గూటికి చేరాయనే చెప్పాలి.
అంతే అంతే.
సార్ ప్రైస్ ఎలా ఉంటుంది? ఇప్పుడు కంచరపాలెంలో ఎగ్జాక్ట్ గా మన ఈ లొకేషన్ ఎక్కడ అంటే కంచరపాలెంలో ఒక లోపలికి ఒక చిన్న వీధిలో సందులో రైట్ సైడ్ అండి. ఈ మనకి అడ్రస్ తెలుసుకొని రావడానికి కూడా అంత అంత ఈజీ కాదు. సో కానీ ఇక్కడికి కొన్ని వేల మంది ప్రజలు ఎక్కడెక్కడి నుంచో, అటు ఛత్తీస్గఢ్ నుంచి, ఒడిశా నుంచి, నెల్లూరు, ఒంగోలు, ఇలా తెలంగాణ నుంచి వచ్చిన పేషెంట్లు కూడా ఉన్నారు. అంటే ఫీ కాస్ట్ ఎలా ఉంటుంది? ఖచ్చితంగా మీ సరౌండింగ్స్ చూస్తే మీకు చెప్పవచ్చు, మీతో మాట్లాడితే చెప్పవచ్చు, ఆ ఎక్కువ మొత్తంలో లాగేజ్ డాక్టర్స్ కాదు అని ముందే చెప్పారు ఆయన. నేను వెళ్ళి ఓ సిరిపురంలో హాస్పిటల్ ఓపెన్ చేయొచ్చు, లేదా ఓ కేజీహెచ్ పక్కన జగదాంబ సెంటర్ లో హాస్పిటల్ ఓపెన్ చేయొచ్చు. ఈ భారం మళ్ళీ పేషెంట్ మీదే పడుతుంది. సో నేను మంచి వర్క్ మంచిగా నేను ట్రీట్ చేస్తే ఎక్కడి నుంచి అయినా వస్తారు అని.
అవును.
సో కామన్ పీపుల్ కి మీరేం చెప్పాలనుకుంటున్నారు? ఆ పేదవాడికి ఒక ప్రైజా, పెద్దవాడికి ఒక ప్రైజా, లేదా అందరికీ ఒకే ప్రైజు, లేని వాళ్ళకి కన్సెషన్ ఉందా?
మెయిన్ మా ఎజెండా కామన్ మ్యాన్ కి ఎఫెక్టబుల్ గా ఎఫెక్టబుల్ గా ఇద్దామని చెప్పేసి మేము పెడుతున్నాం మేడం ఇక్కడ ట్రీట్మెంట్. మీకు ముందే చెప్పాను, ఇక్కడ మెయిన్ కాస్ట్ కటింగ్ చేయాలని చెప్పేసి. ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ ఉంటాడు, వాడు కంపల్సరీగా వాడు బాధ్యత, వాడు ఇల్లు బాధ్యతలు వాడి మీద ఉంటాయి. వాడికి ఏదో యాక్సిడెంట్ అయింది, నడుము విరిగిపోయింది, వాడి దగ్గర మనీ అంతా ఇంకా నా physiotherapy కి కడితే ఇంకెక్కడ ఉంటుంది డబ్బులు. అలా కాకుండా వాడికి ఎంతైతే ఎఫెక్ట్ చేయగలుగుతాడో ఆ ఎఫెక్ట్ మనీతోనే మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం మేడం, వారు రికవరీ చేసి పంపిస్తున్నాం మేడం. ఇలాగ చాలా మంది పేషెంట్స్ మళ్ళీ వాళ్ళు వాళ్ళ వర్కులు చేసుకుంటున్నారు మరి రికవరీ అయ్యి.
సో గ్రేట్ సార్. ఇప్పుడు Sivakameswari physiotherapy neuro ortho rehabilitation, ఇది ఒకవైపు. What about old age homes, ఈ సర్వీసెస్ ఏంటి, ఈ మోటో ఎలా వచ్చింది, దీనికి గల కారణం ఏంటి?
ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ అనేది మా అమ్మగారు చూసి పెట్టాను మేడం. మా అమ్మగారు అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మగారు ఎప్పుడు కూడా ఏదో ఒకటి సర్వీస్ చేయాలి, ఎవరికో ఒకరికి మనం చూడాలి అని చెప్పి అంటుంటారు. ఆవిడ ఇన్స్పిరేషన్ తో మనం ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టాను మేడం.
అమ్మగారు ఉన్నారండి?
లేదు మేడం, చనిపోయారు.
లేరు. సో అమ్మగారి మీద ఇష్టంతో సో మీ దగ్గర ఉన్న ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పిల్లలు ఉన్నారు కదండి?
పెట్టాను. అందరూ ఉన్నారు మేడం, ఉన్నారు
అందరూ ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళందరికీ ఒకటే కొడుకు, సంతోష్ బాలాజీ.
అంతే.
Great sir.
ఒకవైపు తన బాధ్యతని సక్రమంగా నిర్వర్తిస్తూ ఎంతో మంది పేషెంట్లకి అత్యద్భుతంగా అని చెప్పాలి. ఎందుకంటే పెరాలసిస్ రావడం కానీ, బ్యాక్ బోన్ డ్యామేజ్ కానీ, ఇటువంటి అంటే ఇంకా వాళ్ళ లైఫ్ లో హోప్ అనేది కోల్పోతారు. ఈ జీవితం ఎందుకు అనే వాళ్ళందరికీ కూడా ఒక హోప్నిచ్చి కేవలం పది నుంచి నలభై ఐదు రోజుల్లో ట్రీట్మెంట్ చేసి సంతోషంగా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే వాళ్ళు, వాళ్ళ వృత్తిని కొనసాగించుకునే వాళ్ళు ఒక ఎత్తు. ఎవరికైతే పిల్లలకి తల్లిదండ్రులు భారమైనా లేదా పిల్లలు లేని తల్లిదండ్రులైనా అందరికీ నేనే పెద్ద కొడుకుని అంటూ డే హాస్పిటల్లో ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళందరికీ తానున్నాననే భరోసా ఇచ్చి సేవా కార్యక్రమాలు నడిపిస్తున్నారు. ఇటువంటి వ్యక్తులు నిజంగా ప్రజల్లోకి రావాలండి. మా ఛానల్ నుంచి మేమేం చెప్పాలనుకుంటున్నామంటే, ఈ హాస్పిటల్ ఎక్కడుందో దీనికి సంబంధించిన అడ్రస్ డీటెయిల్స్ ఇస్తున్నాం. మీరు పేదవారా ధనికురా ఆలోచించకండి. మీ బాడీలో ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా, ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ హాస్పిటల్ అయితే విజిట్ చేయండి. రీజనబుల్ ప్రైజెస్ లో ఖచ్చితంగా మంచి ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది, దొరుకుతుంది. సార్, ఇక్కడ ట్రీట్మెంట్స్ కాకుండా చాలా సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు కొన్ని హాస్పిటల్ స్పీచ్ థెరపీ కావాలి అనుకుంటే ఎవరైనా పిల్లలకి వాళ్ళు ఒక ఒక హాస్పిటల్ ని విజిట్ చేయాలి, లేదా ఇంకేమైనా సర్వీసెస్ కావాలంటే ఒక్కొక్కటి అన్ని సర్వీసెస్ ఒకే దగ్గర దొరకడం లేదు. ఒక్కొక్క దగ్గరికి మార్నింగ్ ఒక సెక్షన్, ఈవినింగ్ ఒక సెక్షన్ అలా తిరగాల్సి తిరగాల్సి వస్తుంది. మరి మీ హాస్పిటల్స్ ఎటువంటి సర్వీసెస్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి?
ఆ, ఇప్పుడు కంపల్సరీ మేడం, పిల్లలకి నుంచి పెద్దల వారికి ప్రతి ఒక్కరికి కూడా మనం స్పీచ్ థెరపీ ఇక్కడ ఇస్తుంటాం మేడం. ట్రేకోస్టమీ పేషెంట్లకి కొందరికి ఆ ట్రేకోస్టమీ రిమూవ్ అయిపోయిన తర్వాత మాట రాదు, తర్వాత పెరాలసిస్ వచ్చే వాళ్ళకి కూడా మాట పోతుంది. అలాంటి వారికి స్పీచ్ ట్రైనింగ్ చేపిస్తాం మేడం మేము. ఆ, వాళ్ళకి మాట వచ్చేలా చేస్తుంటాం అన్నమాట. రెండోది సైకాట్రీ థెరపీ మేడం. సైకో అంటే ఇప్పుడు చాలా మంది డిప్రెషన్ గా ఉంటుంటారు అనమాట. ఈ డిప్రెషన్ ఉండి ఇంకా లైఫ్ కోల్పోయింది అనుకున్న వాళ్ళకి వాళ్ళకి ఒక భరోసా అన్నమాట. క్లినికల్ సైకాలజిస్ట్ వస్తారు, వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తారు, వాళ్ళు నవ్విస్తారు, ఆడిస్తారు, నలుగురితోనే ఇంకా గ్యాదర్ అయినట్టుగా ఉంటారు. అసలు ఏ విధంగా ట్రీట్మెంట్ చేసుకుంటే రికవరీ వస్తుంది అనే విషయాన్ని వాళ్ళ ద్వారా తెలుసుకునేలా చేస్తారన్నమాట. వాళ్ళతోనే క్వశ్చన్ రేజ్ చేయించి ఆన్సర్ మనం చేయమంటారు మేడం.
Great sir.
అది తర్వాత డైటీషియన్ వస్తారు. డైటీషియన్ వచ్చి పేషెంట్కి ఏటేటి కావాలి ఫుడ్, ఇప్పుడు కంపల్సరీగా ఇక్కడికి వచ్చే పేషెంట్లకి ప్యారలైజ్డ్ పేషెంట్స్ వారికి, లేకపోతే ఆ, వీళ్ళకి బీపీ షుగర్ ఉంటాయి మేడం. అదే బీపీకి షుగర్కి ఏ ఫుడ్ ఇవ్వాలి. ఇప్పుడు డయాలసిస్ పేషెంట్లు వస్తారు, కిడ్నీ పేషెంట్స్ గట్రా, క్యాన్సర్ పేషెంట్లు వస్తారు. ఈ క్యాన్సర్ పేషెంట్లు గట్రా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఏ ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఎంత లెవెల్లోని మనం ప్రోటీన్ వెళ్ళాలి, అవన్నీ వాళ్ళు మెజర్ చేసుకుని ఆ విధంగానే మనకు ఫుడ్ ఇస్తుంటారు మేడం. తర్వాత ఆక్యుపేషనల్ థెరపీ మేడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నోడు వచ్చాడు ఎవరో, ఇంతకు ముందు ఒక రోహాన్ అని చెప్పేసి ఒక అబ్బాయి సరదాగా బీచ్ లో స్విమ్ చేయడానికి వెళ్తూ బీచ్ లోని పడిపోయి మెడ ఇరిగిపోయింది, నాలుగు కాలు చేతులు పడిపోయాయన్నమాట. ఓన్లీ ఫర్ మెడ ఒక్కటే పనిచేస్తుంది. వాడికి మేము టూ థౌజండ్ ఫోర్టీన్లోని ట్రీట్ చేసి పారా ఒలింపిక్స్కి మేము పంపించాం మేడం, ట్రైన్ చేసి
గ్రేట్ సార్.
పారా ఒలింపిక్స్కి ట్రైన్ చేసి పంపించామన్నమాట ఆ రోహాన్ అని కూడా. ఈ రోజు ఆ అబ్బాయి పారా ఒలింపిక్స్లోనే పార్టిసిపేట్ చేశాడు. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎయిటీన్లో మేము పార్టిసిపేట్ చేశాడు. ఇప్పుడు ఆయన పెద్ద అథ్లెటిక్ అయిపోయాడు ఇక్కడ. అలాంటి పేషెంట్లు కూడా వచ్చారు మేడం. ఆ అబ్బాయికి మేము వెళ్ళే ముందు అయితే మేడం అసలు ఆయన ఇంకా సార్ నా లైఫ్ ఎంతేనా, నేను ఇంక చేయలేనా, నాకు ఇంక లైఫ్ ఉందా లేదా అని చెప్పి వాళ్ళకి మేమందరం ఒక టీమ్గా వెళ్ళి ఫిజియో ఫిజికల్ థెరపీగా, psychiatry therapy and speech therapy అంతా ఇచ్చి ఆ అబ్బాయిని నార్మల్ చేశాను మేడం. తర్వాత ఇప్పుడు మోషన్ యూరిన్ పోతుంది, అలాంటి వాళ్ళకి మా దగ్గర యాన్యువల్ స్టిమ్యులేషన్ ఉంది మేడం, యూరినరీ బ్లాడర్ స్టిమ్యులేషన్ ఉంది మేడం. ఎందుకంటే మనం చాలా మంది ఇప్పుడు రికవరీ అయిపోయిన తర్వాత కూడాను యూరిన్ సెన్సేషన్ కానీ మోషన్ సెన్సేషన్ కానీ రావడం లేట్ అవుతుంటది అనమాట. అలాంటి వాళ్ళకి ఏం చేస్తాం, దానికి సరిపోయిన విధంగా మా దగ్గర మిషన్స్ ఉన్నాయి మేడం, వాటికి మేము స్టిమ్యులేట్ చేస్తాం అన్నమాట. ఇప్పుడు మోషన్లోని స్పాస్టిక్ అండ్ ఫ్లాసిడ్ అనే రెండు బ్లాడర్స్ ఉంటాయి, అలాంటి వాళ్ళకి కూడా ట్రీట్ చేస్తూ దాన్ని సరిపోయినలా మనం ట్రీట్మెంట్ చేస్తూ నార్మల్ చేస్తుంటాం మేడం.
సో ఎన్ని సర్వీసెస్ అయితే ఈ హాస్పిటల్లోనే అవైలబుల్ ఉన్నాయి.
ఉన్నాయి మేడం, ఉన్నాయి,
దానికి సంబంధించినటువంటి స్పెషలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి ట్రీట్మెంట్ ఇస్తారు.
వస్తుంటారు మేడం.
సంతోష్ బాలాజీ గారు ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు, ఇన్ని సేవలు అందిస్తున్నారు అంటే మీ వెనుకున్నటువంటి ఇన్స్పిరేషన్ ఎవరో కొంచెం.
నా వెనకాతలున్న ఇన్స్పిరేషన్ మా పేరెంట్స్ అండి. మా ఫాదర్ కృష్ణారావు గారు, మా మదర్ పద్మావతి అండి, మా బ్రదరు, మా వైఫ్, వీళ్ళ నలుగురు ఇన్స్పిరేషన్ తోనే నేను ముందుకు వెళ్తున్నానండి.
ఇప్పుడు మమ్మీ డాడీ పేరుతో పాటు బ్రదర్ అందరూ ఫ్యామిలీలో ఎలా సపోర్ట్ చేస్తారు? వైఫ్ అనగానే బయట నుంచి వస్తారు, మన హావభావాలు కానీ లేదా మన అభ్యుదయ భావాలు కానీ వారిలో ఉండవు. మరి మేడం ఎలా సపోర్ట్ చేశారు?
ఎగ్జాక్ట్లీ అండి. నా వైఫ్ అసలు చెప్పాలంటే బీ హాఫ్ అంటే ఏదైతే ఉందో నాలో సగం మాట ఆవిడ. కంపల్సరీగా కూడా నేను ట్రీట్మెంట్ చేసినప్పుడు ఆవిడ కూడా ఫిజియోథెరపిస్టే కాబట్టి నా వర్క్ లో తను కూడా షేర్ చేసుకుని చేస్తుంటాను. అసలు బేసికల్ గా ఆవిడే ఎక్కువగా చెప్తుంటది అన్నమాట, ఇలా ఉండాలి ఇలా అంటే. ఆవిడ ఫిమేల్ కావడం వల్ల ఆవిడ కొద్దిగా ఆ పేషెన్సీ, ఓపిక, పేషెంట్లకి ఎలా ట్రీట్ చేయాలనే విషయాన్ని ఆవిడ కొద్దిగా నాకు చెప్తుంటది అనమాట. మీరు ఎప్పుడు ఇలాగ అవ్వకూడదండి, ఇలా ఉండాలండి, ఇలా ఉండాలి. మా ఇద్దరం ఇంకా రాత్రి వెళ్తే బయట విషయాల కంటే పేషెంట్కి ఏ విధంగా ట్రీట్ చేయాలి, ఏ విధంగా మనం చూసుకోవాలి, అసలు ఆ పేషెంట్కి రేపు ఏం చేయాలని చెప్పి ప్లాన్లే ఉంటాయండి మా దగ్గర ఎక్కువగా.
ఓకే, పర్సనల్ టైంలో కూడా ఆ పేషెంట్ ఎలా ట్రీట్ చేద్దాం, వీళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంది ట్రీట్మెంట్ లో, ఇదే మాట్లాడుకుంటారు.
అంతేనండి, అంతే అంతే.
మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నమాట. సో ఇలా ఉండాలి, సపోర్ట్ చేయాలి వైఫ్ అంటే.
Thank you so much sir. ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్స్ కి కానీ లేదా వాళ్ళని ట్రీట్ చేసే వాళ్ళకి కానీ ఈ హాస్పిటల్ తరపు నుంచి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఈ హాస్పిటల్ నుంచి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క పేషెంట్ కూడా నడిచి వెళ్ళాలని మాత్రం నా కోరిక అండి. దాని గురించి ఎంత కష్టమైనా పడతాను, ఏదైనా చేస్తానని. నా పేరు ఎస్బి సంతోష్ అండి. నేను physiotherapist అన్నమాట. ఇక్కడ పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ old Ramarao hospital Sivakameswari physiotherapy ortho and neuro rehabilitation centre నడుపుతుందండి. Thirty bed rehabilitation centre ఇది. ఇక్కడ సర్వీసెస్ అనేవి speech and physiotherapy and nutrition and dietitian and psychology, clinical ఈ సర్వీసెస్ అన్ని మేము ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎవరైతే పారాలసిస్ అండ్ పక్షవాతం, జీబీ సిండ్రోమ్ పేషెంట్లు ఉన్నారన్నా ఉన్న పేషెంట్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి నడవాలని కోరుకుంటే నా దగ్గర రండి. మనీ అనేది మాత్రం చూసుకోకండి, నా దగ్గర రండి. మీ కంపల్సరీగా మీ లైఫ్ని మళ్ళీ రీస్టోర్ చేసి మీకు నేను చెప్తానండి. నా అడ్రస్ అండి, నా అడ్రస్ మీకు చెప్తున్నాను, కంచరపాలెం ఓల్డ్ రామారావు హాస్పిటల్, విశాఖపట్నం అండి.
జీవితంలో నేను మళ్ళీ బ్రతకాలి, ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి, నా ఈ జీవితం ఈ మంచానికి అంకితం కాకూడదు అనుకున్న ప్రతి ఒక్కరికి ఆ ఆశని, ఉత్సాహం జోడించి మీ జీవితాన్ని పునఃప్రారంభించేలా చేస్తుంది శివకామేశ్వరి హాస్పిటల్ అండి. సో ఖచ్చితంగా కింద డిస్క్రిప్షన్ లో కానీ లేదా స్క్రోల్ అవుతుంటుంది మా అడ్రస్, మీరు చూడండి. ఖచ్చితంగా ఇక్కడ ఏవేవైతే సర్వీసెస్ దొరుకుతున్నాయో దానికి సంబంధించిన సేవలు మీరు కావాలి అనుకుంటే సార్ వాళ్ళని కాంటాక్ట్ చేసి మీ హాస్పిటల్ ని విజిట్ చేయొచ్చు. పదహారు సంవత్సరాల నుండి దిగ్విజయంగా ఈ ఆసుపత్రిని నడిపిస్తున్నారు. ఎనిమిది వేలకు పైగా ఎంతో మంది పేషెంట్లు సుదూర ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని బాగు చేసుకొని ఆనందంగా ఇళ్లకు చేరుకున్నారు. మీకు కూడా మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకొని మీ జీవితాన్ని పునఃప్రారంభించాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ హాస్పిటల్ని విజిట్ చేయండి. మరొకసారి మరొక మంచి టాపిక్ తో మళ్ళీ మీ ముందుకు వస్తుంది జ్యోతి పవన్. Thank you.